ఒకేసారి నాలుగు ఫ్లేవర్స్ ఇడ్లీ. చట్నీలు అయితే ఇలా ఉడిచేస్తాం, చట్నీలు కారపళ్ళు, అందులో డౌట్ ఏం లేదు. ఇదిగో మళ్ళీ వెళ్ళి వేసి తెచ్చుకోవాలి. హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ఒంగోలులో బాగా పాపులర్ అయినటువంటి మస్తాన్ ఇడ్లీ ఇప్పుడు Hyderabad కి వచ్చేసింది. Hyderabad SR Nagarలో నా వెనక కనిపిస్తుంది కదా, ఒంగోలు వారి స్పెషల్ నెయ్యి ఇడ్లీ, అలాగే జీడిపప్పు నేతి దోశ అనమాట. నిజంగా ఒంగోలులో బస్ స్టాండ్ ఆపోజిట్ రోడ్లో సిక్స్టీ ఫీట్ రోడ్లో ఉంటుందన్నమాట వీళ్ళ టిఫిన్ సెంటర్. ఎప్పటి నుంచో ఉంది, చాలా చాలా బాగా ఫేమస్. ఒంగోలు వాళ్ళకైతే ఈ టిఫిన్ సెంటర్ గురించి బాగా తెలుసు. అక్కడ ఇడ్లీ అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్ది అనమాట, అంత స్మూత్గా మంచి టేస్టీ ఫ్లేవర్ ఉంటుంది. మరి Hyderabad వాసుల్ని తన టేస్ట్తో మళ్ళీ కట్టిపట్టేయడానికి Hyderabad SR Nagarలో అయితే ఉంది. లోపలికి వెళ్దాం, ఆ టేస్ట్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం రండి. షేక్ మీరావలి గారు నమస్కారం, బాగున్నారా?
నమస్తే. Thank you.
ఎప్పుడో మూడు నాలుగు సంవత్సరాలు అయినట్టుంది ఒంగోలులో ఆర్టీసీ డిపో ఎదురుగా.
అవును, కరోనా టైంలో డిపో ఎదురు బయటికి రాగానే.
కానీ మీ ఇడ్లీ మాత్రం మంచి భలే ఉంటుంది, ఇప్పటికే ఆ రుచిని మర్చిపోలేకపోతున్నాం.
Thank you.
మీరు ఇక్కడ పెట్టారంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, ఎందుకంటే Hyderabad లో కూడా చాలామంది అంటే అందరూ ఒంగోలు రాలేరు కదా.
మా నాన్నగారు ఉన్నప్పుడు కోరిక సార్, అప్పటి నుంచి పెట్టాలి పెట్టాలనుకున్నాము.
అసలు ఒరిజినల్గా ఎంతకాలం అయిందండి మీ నాన్నగారు మస్తాన్ గారు కదా?
ఇది దాదాపు నైన్టీన్ ఎయిటీ నుంచి ఆయన ఎయిటీ నుంచి ఒంగోలులో ఇంతకుముందు జయలక్ష్మి హాస్పిటల్ ఉండేది, ఇప్పుడు జోయలుకాస్, దాని ఆపోజిట్లో రేకుల షెడ్లో పెట్టాడు.
నైన్టీన్ ఎయిటీ చిన్న రేకుల షెడ్లో
తర్వాత చిన్నది, తర్వాత నైంటీలో depot centre Sagar complex shop తీసుకొని స్టార్ట్ చేశాను.
స్టార్ట్ అయింది. అప్పట్లో మీరు ఏదో జాబ్ మానేసి మరీ వచ్చారని చెప్పారు.
రెండు రెండు వేల మూడులో సడన్గా ఆయన ఎక్స్పైర్ అయ్యాడు. ఎంసీఏ చేసి Hyderabad లోనే చేశాను.
ఎంసీఏ చదివారు,
జాబ్ కూడా టూ ఇయర్స్ చేశాను. చేసి ఆయన సడన్గా అయిపోగానే ఇంకా అక్కడికి వెళ్ళిపోయాను.
చేశారు.
అప్పటికి సిక్స్ మంత్స్ చూసా జాబ్ చేస్తే, కానీ బిజినెస్ రోజు రోజుకి డల్ అయిపోతుంది, ఇంకా లాభం లేదనుకొని హ్యాండిల్ చేస్తున్నాను. మన కింద ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా లైఫ్ ఇది అయిపోద్ది అనే ఆలోచనతో, అది కాక మా మదర్ ఇది అయిపోద్ది, మా సిస్టర్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, వాళ్ళిద్దరు ఫ్యూచర్ గురించి ఆలోచించి అక్కడ
అంటే చాలామంది అంటే అప్పటికి మీ నాన్నగారు ఉండే టైంకి చాలామంది ఎంప్లాయీస్ మీ దగ్గర ఉన్నారు.
ఆ! ఉన్నారు.
వాళ్ళందరినీ మళ్ళీ అదే వాళ్ళందరి లైఫ్ ఇది అవ్వకూడదని చెప్పి మీ ఉద్యోగ లైఫ్ని వచ్చారనమాట.
మళ్ళా ఆ! గ్రో చేసి హ్మ్. ఇది చేసి సరే <chuckles> మనం ఒకళ్ళ కింద ఉద్యోగం చేస్తే మనం వాళ్ళకి ఇదవ్వాలి. అదే మనం ఒక ఇరవై మందిని లైఫ్ ఇవ్వచ్చు, ఆ!
మీరే చాలామందికి
లైఫ్ ఇవ్వచ్చని ఆలోచనతోటి.
ఏంటి ఇంత స్పెషల్ ఏంటి ఒంగోలు మస్తాన్ ఇడ్లీ అంటే? ఆ ఇడ్లీ స్పెషల్ ఏంటి అంత స్మూత్గా ఉండడం కానీ?
అంటే ప్రతిదీ క్వాలిటీ వాడతాం సార్. రవ్వ కూడా స్పెషల్‌గా తీసుకుంటాము. మినపగుళ్ళు కూడా బాగా మెదుపొచ్చేది. ఎంత కాస్ట్ అయినా సరే అది తీసుకొని యూజ్ చేస్తాం సార్. ఆహ్, రవ్వ కూడా బాగా కడిగేసి దాంట్లో ఉన్న పిప్పి పదార్థాన్ని తీసేస్తాం. తీసేసి ఆహ్, ఒరిజినల్‌గా
ఇడ్లీని దాని ట్రెడిషనల్ అథెంటిక్ ఎప్పటికప్పుడు
ప్రతి వాళ్ళకి వేడి వేడిగా ఇచ్చేస్తాం. ఎప్పటికప్పుడు. అదే సల్లబోయిందనుకోండి ఫిఫ్టీ పర్సెంట్ క్వాలిటీ పోద్ది.
<laughs> అవునవును. మీ దగ్గర చట్నీలు ఏమేమి చట్నీలు ఉంటాయండి?
అల్లపు చట్నీ, మామూలు చట్నీ, పుట్నాలు అంటారు. <chuckles> ఆ తర్వాత నా బ్లాక్ కారం, రెడ్ రెడ్ చిల్లీ పౌడరు.
చట్నీలు దో
లే దాంట్లో లెమన్ పీస్ వేస్తాము. నెయ్యి కావాలంటే వేస్తాము, లేకపోతే వద్దు.
లేదు.
లెమన్ పీస్ చట్నీలో పిండంగానే అదొక ఫ్లేవర్ వస్తుంది అన్నమాట, డిఫరెంట్.
నిమ్మకాయ నిమ్మకాయ పిండుకుని ఆ చట్నీలో నంజుకుని ఇడ్లీ తింటుంటే అదిరిపోద్ది.
బా మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఇది దోశ. మళ్ళీ దోశ కూడా మీ దగ్గర స్పెషల్ ఏంటంటే జీడిపప్పు వేస్తారు, మళ్ళీ కొబ్బరి ముక్కలు కూడా వేస్తారు.
ఆయిల్ దోశ, నెయ్యి దోశ, జీడిపప్పు నెయ్యి దోశ.
అలా ఎక్కడ మళ్ళీ నేను ఎన్ని తర్వాత చేశాను కానీ
కొబ్బరి ముక్కల అప్పట్లో మేము నేను చదువుకునేటప్పుడు మా నాన్నగారు హైదరాబాద్ వస్తుండేవారు. పంజాగుట్ట షాన్ బ్యాంక్ హోటల్లో మేమిద్దరం దోశ తిన్నాం. వాళ్ళు పచ్చి కొబ్బరి వేసి ఇచ్చారు. అరే మనం కూడా కొబ్బరి జీడిపప్పు కలిపితే ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి కాకుండా ఎండు కొబ్బరి గీలో డ్రై చేసేస్తే ఎలా ఉంటుందని శాంపిల్ చూసాం. ఎక్సలెంట్గా ఉంది. ఇంక అప్పటి నుంచి వర్కౌట్ అయ్యింది, కంటిన్యూ అవుతా.
అప్పటి నుంచి వర్కౌట్ అయింది, అట్లా అలా కంటిన్యూ అవుతుంది. ఒంగోలు అక్కడే ఉందండి ఇప్పుడు? ఒంగోలు అది ఎవరు చూసుకుంటున్నారు?
అక్కడ ఉంది. అది నేను వీక్లీ టూ డేస్ ఇక్కడ ఉంటా, ఫైవ్ డేస్ ఆడుంటా.
ఓహో,
ఇంకొక బ్రాంచ్ కూడా పెట్టాము రంగారెడ్డి చెరువు దగ్గర.
ఎక్కడ?
రంగారెడ్డి చెరువు దగ్గర కొండైబొంకు రోడ్డు అంటారు.
అది ఎంతకాలం ఎంతకాలం అయిందండి పెట్టి?
అది త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్స్ అయింది అంటే అప్పుడే ఇంచుమించు నేను వచ్చి వెళ్ళిన తర్వాత ఇంకో బ్రాంచ్ పెట్టేశారు.
మీరు వెళ్ళి వచ్చిన తర్వాత స్టార్ట్ చేసాం. అది ఓన్ బిల్డింగ్. <chuckles>
ఓన్ బిల్డింగ్ అది. ఓకే అండి, ఓకే, సంతోషం.
చెరువుకి కొంచెం వాకబుల్ డిస్టెన్స్.
ఎట్లా ఉంది హైదరాబాద్లో రెస్పాన్స్?
పర్లేదు, బాగానే ఉంది ప్రజెంట్. ప్రతి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్. కాకపోతే ఏంటంటే మనది పబ్లిసిటీ లేదు. మనం ఏంటంటే ఎట్లా ఉంటుంది ఐటమ్స్ అని పబ్లిసిటీ ఇవ్వలేదు. తర్వాత క్వాలిటీ అంతా బాగానే ఉంది. ఇంకా మనం పర్లేదు,
ప్లేస్ మాత్రం మంచి easy accessible place.
Easy identified.
ఎందుకంటే S R Nagar metro station, ఇక్కడ లోపలికేమో ఈ ట్రా police station, traffic police station అది లోపలికి అనుకుంటా, మన హైవే పక్కనే,
ఎత్తుక్కునే అవసరం ఏముండదు, హైవే పక్కనే కాబట్టి ఈజీగా ఇది చేయొచ్చు.
మెయిన్ రోడ్ పక్కనే ఉంటుందన్నమాట ఈ ఒంగోలు వారి నేతి ఇడ్లీ, నేతి jeedipappu dosa Dosa super అండి.
నెయ్యి, జీడిపప్పు నెయ్యి dosa.
Thank you, all the very best.
Okay, thank you. <chuckles>
Thank you.
ఒంగోలు మస్తాన్ ఇడ్లీకి ఉన్న క్రేజ్ మామూలు క్రేజ్ కాదు. ఒంగోలులో దీనికి స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంటారనమాట. ఒంగోలు ఒంగోలు చుట్టుపక్కల జనం చాలా చాలా బాగా ఇష్టంగా తినే టిఫిన్స్ ఏదైనా ఉందంటే ఒంగోలులో అది మస్తాన్ ఇడ్లీ, అలాగే ఈ స్పెషల్ నేతి jeedipappu dosa అనమాట. కేవలం ఒంగోలు మాత్రమే కాదు, ఒంగోలు మాత్రమే కాదు, ఎవరైనా బయట ప్రాంతాల నుంచి ఒంగోలు వెళ్ళిన వాళ్ళు కూడా ఫస్ట్ పొద్దు పొద్దున్నే చేసే పని ఈ మస్తాన్ ఇడ్లీని టేస్ట్ చేస్తారనమాట. ఈ మస్తాన్ ఇడ్లీ నైన్టీన్ ఎయిటీలో మస్తాన్ గారు అని ఆయన స్టార్ట్ చేశారు. అట్లా కంటిన్యూ చేస్తూ ఉండేవారు అనమాట. ఫస్ట్లో అయితే ఎక్కడో పెట్టారు, కానీ తర్వాత దాన్ని ఒంగోలు ఆర్టీసీ డిపో ఎదురుగా ఉన్నటువంటి సిక్స్టీ ఫీట్ రోడ్లో దీన్ని అయితే పెట్టారు. మంచి క్రేజ్ వచ్చింది, చాలామంది మంచి స్టాఫ్ కూడా ఉండేవారు. అయితే ఆయన సడన్గా రెండు వేల మూడులో ఆయన ఎక్స్పైర్ అయ్యారు. ఆయన అయిన తర్వాత వాళ్ళ అబ్బాయి షేక్ మీరావలి గారు అప్పటి వరకు హైదరాబాద్లో జాబ్ చేస్తుండేవారు. ఆయన వచ్చి టేక్ ఓవర్ చేసి అప్పటి నుంచి మళ్ళీ ఆ ప్రస్థానాన్ని అయితే కొనసాగిస్తున్నారనమాట. అంటే అప్పటికి చాలామంది స్టాఫ్ ఉండడం, వాళ్ళ వాళ్ళకి కొంచెం సపోర్టివ్గా ఉండడం కోసం ఆయన తిరిగి వచ్చేసి ఆయన ఒక ఎంప్లాయ్మెంట్ని ఆయన క్రియేట్ చేసుకుని ఆయన సొంత బిజినెస్ని కంటిన్యూ చేసుకుంటూ మరికొంతమందికి ఉపాధిని ఇచ్చారు. ఒంగోలులోనే మరో బ్రాంచ్ ఒకటి పెట్టినట్టున్నారు. అలాగే ఇప్పుడు ఇది థర్డ్ బ్రాంచ్ అనమాట, ఎస్ఆర్ నగర్లో పెట్టారు. రీసెంట్గానే స్టార్ట్ అయ్యింది. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి. మంచి అంటే ఎట్లా ఉంటుందంటే అంతా కూడా ఒక స్పెషల్గా ఉంటుంది ఇడ్లీ. ఎందుకంటే సేమ్ ఒంగోలులో మీకు ఒంగోలులో అయితే మాత్రం ఆ ఒంగోలు మెమొరీస్ని గుర్తు తెచ్చుకుంటారు. ఎందుకంటే ఆ టైల్స్ దగ్గర నుంచి వాళ్ళు కూర్చునే సీటింగ్ పొజిషన్, అంటే ఆ సీట్లు వేస్తారు సోఫా సెట్ లాగా, దాని మీద ఒక టవల్, ఒక వైట్ టవల్స్ దాని మీద వేస్తారు అనమాట. ఒంగోలులో కూడా సేమ్ అట్లానే ఉంటుంది, సేమ్ అదే ఇక్కడ కూడా తీసుకొచ్చారు. సో ఒంగోలు వాళ్ళకి మాత్రం స్పెషల్ ఎమోషన్ కూడా, అరే మనం ఒంగోలులో ఉన్నామా అన్న కాసేపు ఫీల్ ఉంటుందన్నమాట ఈ మస్తాన్ ఇడ్లీ టిఫిన్ సెంటర్లో. మీరు కనుక అది ఒంగోలు వాళ్ళు కనుక ఇక్కడికి వస్తే కనుక. రేట్స్ అయితే ఇడ్లీ మూడు ఇడ్లీ ఇస్తుంటారు, ఈ సైజు ఉంటాయి. మూడు ఇడ్లీ ఇరవై రూపాయలు, నెయ్యి ఇడ్లీ వచ్చి నలభై ఐదు రూపాయలు, ఆయిల్ దోశ ఒకటి ఇరవై రూపాయలు, నెయ్యి దోశ అయితే నలభై ఐదు, jeedipappu dosa అయితే అరవై అనమాట. ఈ జీడిపప్పు దోశలో స్పెషల్ ఏంటంటే జీడిపప్పు మాత్రమే కాకుండా దీంట్లో చిన్న చిన్న అంటే ఎండు కొబ్బరి ముక్కలు వేస్తారు. ఇది వీళ్ళ దగ్గరే చూశాను నేను. మంచి జీడిపప్పు కూడా నేతిలో వేయించి మళ్ళీ దీని మీద కూడా నెయ్యి నెయ్యి వేసి మంచి స్మూత్ అండ్ ఫ్లేవర్ఫుల్ దోశనైతే వీళ్ళైతే సర్వ్ చేస్తారనమాట. మూడు రకాలు అంటే ఒక చట్నీ ఉంటుంది, ఒక ఉల్లికారం ఉంటుంది, కారపొడి ఉంటుంది. మనకు నెయ్యి నెయ్యి వేసుకోవడానికి ఇడ్లీలో ఇట్లా మనకి నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేస్తారు చక్కగా. ఆల్రెడీ దోశలో అయితే వేసారు, మళ్ళీ ఇంకొంచెం నెయ్యి దట్టించేద్దాం. ఇక్కడ వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ఇంకొకటి ఈ నిమ్మకాయ చట్నీలో, అంటే ముఖ్యంగా ఈ చట్నీలో ఈ నిమ్మకాయ పిండుకుని తింటే అదిరిపోద్ది. కానీ పిండుతాను, ముందు ఒరిజినల్ చట్నీ ఎలా ఉందో టేస్ట్ చేసి తర్వాత నిమ్మకాయ పిండుదాం. టేస్ట్ చేసేద్దామా మరి? చట్నీ మంచి దట్టించి, నా ఎక్స్ప్రెషన్ తెలియాలంటే కళ్ళజోడు తీసి పక్కనట్టాలి, మర్చిపోయాను కళ్ళజోడు ఉందని. ఒక్కసారిగా అలా ఒంగోలు మెమొరీస్ అన్నీ గుర్తొచ్చాయి. చట్నీ కూడా చాలా బాగుంది, డిఫరెంట్ టేస్ట్. మీకు అంటే ఒక్కో రీజియన్లో ఒక్కో స్పెషల్ టేస్ట్ ఉంటుంది కదా, ఈ ఒంగోలు రీజియన్ చట్నీ చాలా బాగుంది. కారపొడి ఉంది, కారపొడి అద్దుకుని నీట్గా అంటే చట్నీ ఇలాగే అదే అఫ్కోర్స్ నేతి గిన్నె అయితే ఇవ్వరులేండి, వీడియో తీస్తున్నాం కదా అని పెట్టాను, మళ్ళీ మధ్య మధ్యలో వేసుకోవడానికి ఉంటుందని. బాగుంది. ఇంకో కారపొడి ఉంది, నల్ల కారపొడి. చక్కగా కారపొడి అద్ది కొద్దిగా చట్నీ తీసి రెండింటి కాంబినేషన్తో అదిరింది నల్ల కారపొడి. నెక్స్ట్ ఉల్లికారం. ఒకేసారి నాలుగు ఫ్లేవర్స్ ఇడ్లీ. ఆ ఇడ్లీ మీద మళ్ళీ నెయ్యి నెయ్యి కమ్మదనం, ఆ చట్నీ ఫ్లేవరు, ఆ లిటిల్ బిట్ ఆ స్పైసీ ఫ్లేవరు, అట్లాగే కారపొళ్ళు రెండు రకాల కారపొళ్ళు, అలాగే ఉల్లికారం అదిరిపోయింది. ఇట్లాంటి మంచి కమ్మటి టేస్ట్ ఉంటే ఎన్ని ఇడ్లీలైనా లాగేస్తాం. దాదాపు forty five years in industry. మంచి కారపొడి, జీడిపప్పు, నేతి జీడిపప్పు, కొబ్బరి ముక్కలు టేస్ట్ చేద్దాం. అరే అసలైన కథ మర్చిపోయినా.
అలా ఇది ఇది మర్చిపోతే ఒంగోలు వాళ్ళు తిట్టేద్దరు నన్ను, ఎందుకంటే అసలు కదంతా అరే బాబు నిమ్మకాయ పిండరా బాబు ముందు అంటారు. అంటే మనకు అలవాటు లేదు కాబట్టి అది గిన్నె పక్కకి వెళ్ళిపోయి మర్చిపోయాను. ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది ఒంగోలులో ఈ మస్తాన్ ఇడ్లీ షూట్ చేసి. టేస్ట్ ఏమాత్రం మారలా. అప్పటి నుంచే కాదు, ఆయన స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా, అంటే దాదాపు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఏ టేస్ట్ అయితే ఉందో అదే టేస్ట్ని మస్తాన్ గారు ఉండగా అదే టేస్ట్ మెయింటైన్ చేశారు. మస్తాన్ గారి తర్వాత షేక్ మీరావలి గారు కూడా అదే టేస్ట్ కంటిన్యూ చేస్తున్నారు. అందుకే ఇప్పటికీ ఒంగోలులో మస్తాన్ ఇడ్లీ అన్న, మస్తాన్ ఇడ్లీ షాప్లో దొరికే ఈ స్పెషల్ దోశ అన్న చాలా అంటే చాలా ఇష్టపడుతుంటారు. ఆ కొబ్బరి flavour, at the same time ఆ జీడిపప్పు ఫ్లేవరు చాలా బాగుంటుంది. అరవై రూపాయలు ఈ దోశ కాస్ట్. చట్నీలు అయితే ఇలా ఊడ్చేస్తాం, చట్నీలు కారపళ్ళు, అందులో డౌట్ ఏం లేదు. ఇదిగో మళ్ళీ వెళ్ళి వేసి తెచ్చుకోవాలి. సరే నేను వెళ్ళి వేసి తెచ్చుకుంటాను. అలాగే ఇంకో దోశ, ఇంకో ప్లేట్ ఇడ్లీ కూడా లాగిస్తాను. మీరు కూడా ఎవరైనా SR Nagar మీదుగా వెళ్తున్నా లేదా పని కట్టుకుని కూడా రావచ్చు. చాలా స్పెషల్ టిఫిన్ సెంటర్, ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఫేవరెట్ లిస్ట్లో ఈ ఒంగోలు వారి స్పెషల్ నెయ్యి ఇడ్లీ, స్పెషల్ నేతి దోశ ఇవి టేస్ట్ చేస్తే మాత్రం మీ ఫేవరెట్ లిస్ట్లో ఖచ్చితంగా చేరిపోతాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. వీళ్ళకి గూగుల్ మ్యాప్ అయితే ఇంకా లింక్ క్రియేట్ చేసుకోలేదు, బట్ లొకేషన్ పెట్టడానికి ట్రై చేస్తాను. మళ్ళీ చెప్తున్నాను, మనకి ఈ SR Nagar ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి వెళ్ళే సందు ఉంటుంది. అంతేందుకు ఆ సందులో కూడా వెళ్ళవసరం లేదు. రోడ్డు మీద నుంచి చూస్తే, నిలబడి చూస్తే one zero double three pillar ఎదురుగానే ఈ ఒంగోలు వారి స్పెషల్ ఇడ్లీ షాప్ అయితే ఉంటుందన్నమాట. SR Nagar మెట్రో స్టేషన్ కూడా కూతవేటు దూరం పక్కనే. సో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ప్రైసెస్ కూడా ఓకే, రీజనబుల్ ప్రైసెస్లోనే ఉన్నాయి. అదిరిపోయింది టిఫిన్, యాజ్ it is ఒంగోలులో ఎట్లా ఉంటుందో అట్లనే ఉంది. ఒంగోలు వాళ్ళకైతే మాత్రం ఇంక నేను స్పెషల్గా మీ ప్లేస్లో దొరికే ఆ ఇడ్లీ ఆ దోశ గురించి నేను కొత్తగా చెప్పేదే ఉండని చెప్పండి, అవునా? సో మీకు కూడా తెలియకపోతే రండి, ట్రై చేయండి మీ ఒంగోలు వారి మస్తాన్ ఇడ్లీ అండ్ దోశ. ఇది వాళ్ళ స్పెషల్ వీడియో. లాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.